అంటే మన భీష్ముడు ఉండే చూడు, మహాభారత మహాభారతంలో విష్ణు మన భీష్ముడు ఉండే.
అవు విష్ణు.
ఆయననట ముందు జన్మంలో ఒక రాజు ఉండేనట. భీష్ముడు చూడు, ఆ బాణాల మీద పడతాడు, బాణాల మీద పడిపో దాని మీద పానం ఇస్తాడు భీష్ముడు.
అవు అవు.
అవు.
అయితే ఆయన ఒక ముందు జన్మంలో రాజుండేనట. అయితే ఆయన ఒక తొండని చంపిండట. తొండని తొండని చంపి ముళ్ళ కంప మీద వేసిండట. దాని బదులుతోని ఈ బాణాల మీద ఆయన అన్నాడట.
పన్నెండు.
చూడు, ఆ తొండని చంపితేనే ఆయనకు గంట శిక్ష వచ్చింది. ఇక తుర్కోళ్ళైతే ఎన్నో గోళ్ళి మేకని కోళ్ళని గోళ్ళు, వాళ్ళకి ఏం కావాలి? ఒక తొండని చంపితేనే ఆయన బాణాల మీద పని పడి పానం ఇచ్చింది భీష్ముడు. మరి తుల్లోకు తుర్కోళ్ళైతే ఎన్నో గో కోళ్ళని కోస్తున్నారు, మేకల్ని కోస్తున్నారు, గోదల్ని కోస్తున్నారు.
గోదలు వస్తున్నారు, బలులు.
ఎన్ని
మరి వాళ్ళకి ఏం కావాలా? మరి వాళ్ళకి ఏం శిక్ష దొరకాలా?
బొందిచ్చిన కథ
ఒక్క తొండ చంపితేనే అంత పెద్ద శిక్ష పడ్డది. అలాగే ఆ జీవితంలో ఎన్నో
ఎన్ని పాపాలు చేసింది, ఎన్ని హత్యలు చేసింది.
లక్షలు
లక్షలు
గోదావరి.
వస్తున్నారు, వాళ్ళకి ఏం దొరకాల మరి? ఇవన్నీ ఇగో మనం అంటున్నాము మాంసాలు మనకు పనికిరావని మనం అంటున్నాము.
అంటారు.
తుర్కోళ్ళు అంటారు అవి తినకుంటే మాకు నరకం ఉన్నది అంటున్నారు.
ఒక్క పొద్దు పట్టి తింటారు.
వాళ్ళంటే ఏమున్నది, రోజనాడు మరి ఒక నెల రోజులు ఉంటే అందులో కూడా వాళ్ళు మాంసం తినకుంటే మాకు నరకం ఉన్నది అంటున్నారు. మరి ఎట్లా అన్నాను ఇక?
ఓలది నమ్మరు.
అందుకు బాగా కఠినం ఉన్నది జ్ఞానంది పరీక్ష భాష చేయిస్తున్నా అంటే బాగా కఠినం ఉన్నది. మనం అంటున్నాం మన పనికిరాదని, అదైతే అవి లేని మాకు జన్నత్ లేదంటున్నారు. మరి ఓళ్ళ సత్యము ఓళ్ళ అసత్యం వీటి మీద బాగా విచారణ చేయవచ్చు.
విచారణ చేయబడతారు, చేయని పడతాం చేసి ఎట్లా?
అంత నలభై రోజులు రోజా పట్టి మోసంబి తింటున్నారు అంటే.
అదే అంట కదా, ఒక భీష్ముడు ఒకరి తొండను చంపి కంట కంప మీద వారేస్తేనే ఆయనకు బాణాల మీద పానం మీద పడ్డది.
బాణాల మీద.
ఒక తొండను చంపి వారేస్తే.
<chuckles>
ఇవన్నీ ఊహల మాటలు పోయి ఇవన్నీ. ఆ రాజుండే ఓనికి గుర్తు, తొండని చంపి పారేసింది ఓనికి గుర్తు.
ఓ. <chuckles>
ఇవన్నీ ఊహల మాటలే పోయి ఇవన్నీ.
అవు.
ఎందుకంటే ఇవి ఈ మాటలు ఎందుకు వాళ్ళు పలికిళ్ళంటే మంచి జీవహింసలు చెయ్యొద్దు, హింసతోని దూరం ఉండాలా
చెయ్యొద్దు.
అవును.
అన్న మాటకు భయం చూపింది అంతే. ఇప్పుడు చూడు, రాములు సముద్రంకు పూలు కట్టిండట లంకకు పోతందుకు.
హ్మ్. ఓ.
వీళ్ళు టీవీలలో చూసిందిగా,
అవ. హ్మ్.
లంకకు పోవాలంటే ఆయన ఈడికెళ్ళితే లంక దాకా పోయిండు, సముద్రం దాకా.
అవు.
ఇక సంగ సముద్రం దాటి పోవాలంటే లంక, ఇక సముద్రం దాటి ఎట్లా పోవాలా?
ఓ.
అప్పుడు రాళ్ళది పూలు కట్టిండట. రాళ్ళు ఒక్కొక్క రాయి తెచ్చుకుంటా వేసుకుంటా బాణం మీద ఎట్లా చేస్తారు అట్లా చేసుకుంటా పూలు కట్టిండట.
హ్మ్. అవు.
అయితే అగస్త్య మహర్షి ఆ సముద్రం నీళ్ళనే తాగేసిండట.
<chuckles>
అగస్త్య మహర్షి ఆ లీ సముద్రం నీళ్ళనే తాగేసిండట.
ఆ!
నేను నీళ్ళు తాగేసినోడు పెద్దగరా, పూలు కట్టినోడు పెద్దగరా?
<laughs>
నీళ్ళు తాగేసిండు.
అవు,
ఆ!
పూలు కట్టినోడు పెద్దగరా, నీళ్ళని అట్టబెట్టినోడు పెద్దగరా?
నీళ్ళు తాగిన నీళ్ళు తాగిన పెద్దగా
<laughs>
మరి ఆ అగస్త్యును మహర్షి అన్న పేరు తీసుకుంటున్నారు, రాముల పేరు తీసుకుంటున్నారు. అదే రాముల కంటే అగస్త్యుడు మహర్షే పెద్దగా.
ఆ!
పూర సముద్రం
అంత శ్రమ పడేది అవసరం లేకుండా ఆయన కొంచెం ఒక మాట చెప్పిన వారికి ఆయనే సాఫ్ చేస్తుండే.
ఒక మాట చెప్తే పూర తాగేసి.
ఇవన్నీ ఎట్లా కథలు, ఏం అర్థం కాదు ఇవన్నీ. అదే రా తాగేసిండట, సముద్రం నీళ్ళే తాగేసిండట.
అన్ని నీళ్ళు.
నిజ నిజమా మరి?
చూడు ఎట్లా ఉన్నాయి కథలు.
ఆ, నిజమా మరి అది?
ఏమో ఏమో అర్థం కావు పోయి ఇవన్నీ, ఇలా కథలు అర్థం కావు. ఇది
అర్థం కాదు.
అవి సుఖ వేరే దేశాల్లో టెస్ట్ చేసి సముద్రంలో ఉంటే ఇంతకుముందు అవి రాళ్ళు కావట కదా మరి.
అవి తేలుతాయి. అవి అలా రాళ్ళల్లో అవి తొక్కలు పొక్కలు ఉంటాయట.
ఆ, తేలుతాయి. ఆ,
ఆ పొక్కలలో గాలి ఉండుకు అవి లోపల కూర్చుండేయట.
ఆ.
పడవలు తీరుంటాయి.
పడవ తీరు దాటినట్లు కానీ లేకుంటే రాళ్ళు కాబట్టి అవి వాళ్ళు వేరే దేశాలు చే చెక్
అయితే
హ్మ్.
చేసి దాన్ని
రాములు, లక్ష్మణుడు, భర్త భరతు, శత్రుఘ్నులు ఈ నలుగురు పుట్టినప్పుడు అందరు దేవుళ్ళందరి మీదకెళ్ళి చూస్తున్నారట వాళ్ళది.
ఉం, ఉం.
హ్మ్.
అలా అది ఏమంటారు దాన్ని, సంబరాలు.
సముద్రం.
రాములు లక్ష్మణుడు భర్త శత్రుఘ్నులు నలుగురు పుట్టినప్పుడు అలా సంబరాలు చూస్తుంది. దేవతలు అందరూ నిలబడి చూసుకుంటారు చేరిల్లట. సూర్యుడు కూడా ఒక నెల ఆగిపోయిందట. సూర్యుడు ఆ సంబరాలల్లో
ఆ.
మంచి మంచి
మట్టితోనే మట్టి మట్టి పట్టిండట.
ఇది ఎంతవరకు నిజం అది? సూర్యుడు ఆగితే కలడే కలడే.
ఎట్లా ఏమంటారు రాసి రాసి
ఆయనకు గుర్తులేదు. అరే నేను ఇప్పుడు నడిచేటోడు ఎట్లా ఆగిపోయినా ఒక్క నెల ఆగిపోయిందట అని.
సంబరాలు చూడతారు.
ఏం కథలు జోడాచి జోడాచి రాసిండు. అరే సూర్యుడు కానీ ఆయనకేమన్నా మంచిగా
బ్రాహ్మణ వాదులు ఏమంటారు రాసింది ఎట్లా తమాషా.
తినేటోడేమో తినాలని రాసిండు, తినడేమో తినద్దని రాసినట్టున్న కథ అది.
ఆ ఓలకెట్లా.
సూర్యుడు ఆగాడు అంటే సూర్యుడు ఒక్క దినం సుఖ ఆగాడు, ఒక గంట ఆగాడు, ఒక నిమిషం సుఖ ఆగాడు.
ఇవి అన్నీ ఎట్లా రాసిండు? ఇవే ఇప్పుడు కథలు ఇవే చదువుతున్నారు అందరూ.
ఆ,
ఈ శాస్త్రాల కథలు చదువుతున్నారు, అవి కథ అనుకుంటున్నారు వాళ్ళు.
అవు.
ఆ.
అన్నీ అవే నడుస్తున్నాయి.
అది ఆ రాతలు అట్టే రాస్తారా మరి, కర్ర లేని రాస్తారా ఆనాడు జరిగిండచ్చు ఇట్లా అంటున్నారు.
అ అవు. ఆ! ఆ!
ఇప్పుడు రాముడు ఒక మనిషే, రాజు అతడు.
దాన్ని పట్టుకొని నడుస్తున్నారు.
అమ్మ రాజు రాజుని మనిషిని మనిషే, తల్లి గర్భం పుట్టినోడే. సత్యకర్మాలు చేసిన వాళ్ళు తల సత్యం ఇక్కడ కూర్చున్నట్టున్నాడు.
దేవుని మందిరము ఘటము దీన్ని శుద్ధం చేయు పలుకుతున్నాడు గంగదాసుడు ఆత్మశోధన చేయు. దీన్ని శుద్ధం చెయ్యు, ఆత్మశోధన చెయ్యు.
ఆ! అయ్యో!
నేను అంటే ఎవరిని దాన్ని శోధన చేసుకో, నీ కళ్యాణం ఉన్నది.
అయితే.
సమయం అంతా పోతున్న అజ్ఞానమున నీ సమయం అంతా పోతున్నది కదా. అజ్ఞానం దూరుకుంతందుకే గురుపాదం పట్టాం కదా.
హ్మ్.
గురుపాదం బట్టి కూడా అజ్ఞానం పోకలేదు. ఏం మతలబు ఉన్నాయి మరి, ఏం మతలబు.
మతలబ్.